అందరికీ నమస్కారం. పురాణ శ్రవణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ముఖ్యంగా మనం బుధవారం రోజున SIVARATHRI, మహాశివరాత్రి కాబట్టి ఆ SIVARATHRIకి సంబంధించినటువంటి విషయాలన్నింటినీ మీకు ఇప్పుడు వివరించబోతున్నాను. కావున దయచేసి వినండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధ్యాన స్థితి మనకు SIVARATHRI అంటే ధ్యాన స్థితే. మాఘ బహుళ చతుర్దశి అర్ధరాత్రి లింగోద్భవ కాలం. అంటే ఆ చతుర్దశి తిథి నాడు మనకు అర్ధరాత్రి సమయంలో లింగం ఉద్భవించింది. కావున ఆ కాలాన్ని లింగోద్భవ కాలం అని అంటాం. ఇది రాత్రి పర్వం. ఉపవాసము జాగరణ ఆచరించి ఆరాధించవలసినటువంటి పర్వం. పర్వం అంటే భాగం. దీనిలోని విషయాలన్నింటినీ గమనిస్తే సాధనాపరమైన అనేకమైనటువంటి రహస్యాలన్నీ కూడా మనకు గోచరిస్తాయి. రాత్రి అనేది అన్ని సందడులు, లోక వ్యవహారాలు సద్దుమణిగినటువంటి స్థితి. అంతే కదా, రాత్రిపూట మనకు చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణము మనకు కనపడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా నిద్రలోకి జారుకుంటారు. ప్రశాంతమైనటువంటి వాతావరణము మనకు కనపడుతుంది. కాబట్టి మనము చాలా ప్రశాంతమైన స్థితిని పొందుతాం. ఉపవాసము జాగరణ ఆచరించి ఆరాధించవలసినటువంటి పర్వం. దీనిలోని సంకేతాలను మనం గమనిస్తే ఎక్కువగా కూడా సాధనకు అవసరమైనవన్నీ కూడా మనకు కనపడతాయి. తర్వాత అర్ధరాత్రి, దీని అర్ధరాత్రిని ఏమంటామంటే మనము ప్రశాంతమైన వాతావరణంలో ఇంకా చాలా చక్కగా మనకు అర్ధరాత్రి మరింత ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. కాబట్టి దీనిని మనము తురీయ సంధ్య అంటాం. ప్రాతః సంధ్య, మధ్యాహ్న సంధ్య, సాయం సంధ్య, ఇవన్నీ కూడా మనకు ప్రతిరోజు వ్యవహారంలో అంటే మన వాడుక భాషలో ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ప్రాతకాలం, మధ్యాహ్నం, సాయం సమయం. ఈ నాలుగో సంధ్యనే అంటే నాలుగో భాగాన్ని, రోజులో నాలుగో భాగాన్ని తురీయ సంధ్య అని కూడా అంటాం. ఇది పూర్తిగా మనకు ధ్యానానికి సంబంధించినటువంటిది. అన్ని అలజడులు, ఈ శబ్దాలు అన్నీ కూడా అణిగిపోయినటువంటి అచలమైన స్థితి ధ్యానంలో అత్యంత ముఖ్యం ఇది. ఆ స్థితిలో మనస్సు అంతా కూడా లీనమైపోతుంది. పరమానందానుభవం, తదాత్మ్య స్థితిలో లోకంలో ఉండేటువంటి ఈ బంధాలన్నీ కూడా అణిగిపోయి అదే పరమమైనటువంటి లయ. ఆ లయనే కైవల్యము అంటాం. ఈ రాత్రి అనేది సాధకుడు సాధించవలసినటువంటి స్థితి. బహిర్ముఖ దృష్టిని వదిలిపెట్టి బుద్ధిని అంతర్ముఖం చేసి అంతరంగంలో ఈశ్వర జ్యోతిపై కేంద్రీకృతం చేయడమే రాత్రి.
పగలు బహిర్ముఖం అంటే పగలంతా కూడా బాహ్యంగా జరిగేటువంటి విషయాల మీద మన మనస్సు పరిగెత్తూ ఉంటుంది. రాత్రి అంతర్ముఖం అంటే ఈ రాత్రిపూట ప్రశాంతమైనటువంటి మౌనంలో అంతర్గతంగా మనలో ఉన్నటువంటి విషయాలపైన మన మనసంతా కూడా దృష్టి సారిస్తుంది. దానినే అంతర్గతము, అంతర్ముఖము అంటాం. సాధారణంగా ఈ జీవితంలో కూడా పగలంతా బయట సందర్శించిన జీవులు రాత్రి స్వస్థలాన్ని చేరి విశ్రాంతి పొందుతారు. మనము అలాగే లోతుగా ఆలోచిస్తే అందరి స్వస్థలము ఏదయ్యా అంటే ఆ ఈశ్వరుడు ఎక్కడుంటాడో అదే, అంటే ఈశ్వరధామం. అది ఎక్కడుంది అంటే ఎవరెవరి హృదయంలోనే వారి హృదయంలోనే ఉంటాడు ఈశ్వరుడు. ఇంద్రియాల ద్వారా మనము బయట విషయాలతో అంటుకునే మనస్సును మనలో ఉన్నటువంటి చైతన్యానికి మూల కేంద్రమైనటువంటి ఆత్మ, దీనినే పరమాత్మ లేదా శివుడు జ్యోతిలో లీనం చేసేటువంటి అంతర్ముఖ ప్రయాణమే రాత్రి. ఆ ధ్యాన స్థితి ఉంటే నిద్ర కాదు, మరపు రాదు. అదే వ్యక్తి మనల్ని మనము మర్చిపోయి తిరిగేటువంటి ఆ వెలుపలి బయట విషయాలపైన ఆసక్తి కంటే అంతర్ముఖీయమైనటువంటి ఆ ఆసక్తినే ధ్యాన స్థితి అంటాం. ఈ ధ్యాన స్థితిలోనే మనలో చైతన్యం అనేది పూర్ణ జాగృతిలో ఉంటుంది. అజ్ఞానపు పెను నిద్ర వదిలే ఈ జాగరణయే శివరాత్రి. శివరాత్రి వ్రతము ఇది ఉపవాస వ్రతం కూడా. కాబట్టి చూడండి, శివరాత్రి నాడు పగలంతా శివాభిషేకాలు, శివ పూజలు చేస్తూ రాత్రంతా కూడా శివనామస్మరణ చేస్తూ శివ కథలు వింటూ, అలాగే శివనామస్మరణ చేసుకుంటూ జపం చేసుకుంటూ మనం నోరు తెరిస్తే శివరాత్రి రోజు ఏ మాట మాట్లాడినా శివశివ శివశివ అంటూ చేయాలి. అలాగే ఆ రోజంతా కూడా కేవలం శివుని యొక్క దీనిపైనే మనము మన మనస్సు నిండా ఆ పరమాత్మ యొక్క స్వరూపాన్ని నింపుకొని మనము ఆయన యొక్క జపాన్ని ఆచరిస్తూ ఉండాలి. అదే శివరాత్రి యొక్క గొప్పతనం. శివరాత్రి వ్రతం కూడా ఆహార నియమమే ఉపవాసం. మన ఇంద్రియాలలో అనుభవించే భోగాలే ఆహారాలు. అంటే మన ఈ యొక్క ఇంద్రియాలు కోరుకునే కోరికలన్నింటినీ అదుపులో ఉంచుకొని ఆ ఇంద్రియ నిగ్రహాన్ని సాధించడమే నిజమైనటువంటి ఉపవాసం. బయట తిండి తినడమే తినకుండా ఉంటే ఉపవాసం అనుకుంటాం, కానీ దాని యొక్క అసలైనటువంటి విషయం అది కాదు. మనలో ఉన్నటువంటి ఈ పంచేంద్రియాలను మన అదుపులో ఉంచుకొని వాటిని మనం సాధ్యమైనంత వరకు కూడా ఆ భగవంతుని పైన నిలపగలగడమే అసలైనటువంటి ఉపవాసం. ఈ ఉపవాసం ద్వారా, జాగరణ ద్వారా సర్వవ్యాపక అంతర్యామి శివ చైతన్యంలో తదాత్మ్యాన్ని పొందగలం. ప్రతి నెల మనకు అమావాస్య ముందు వచ్చే చతుర్దశి రాత్రిని మనం ఏమంటాం? మాస శివరాత్రి అంటాం. ఇది నెలలో తురీయ సంధ్య. సంవత్సరపు చివరి మాసానికి అంటే పాల్గుణానికి ముందు వచ్చే మాఘమాసము సంవత్సరానికి సంధ్య వంటిది. అంటే సంవత్సరంలో ప్రతి నెల ఒక శివరాత్రి వస్తే దానిని మాస శివరాత్రి అంటాం. అలాగే సంవత్సరంలో వచ్చేటువంటి ఒక తురీయ సంధ్యను మనము ఏమంటాము? మహాశివరాత్రి అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం. చూడండి, కాబట్టి ఈ సంధ్యలో సంధ్యాస్థానంలో మాఘ బహుళ చతుర్దశి రాత్రి, అందుకే అది సంవత్సరానికి సంధ్యాకాలం, సంవత్సరానికి అంతటికీ కూడా సంధ్యాకాలం వంటిది. ఈ సమయానికి మహాశివరాత్రి అనే పేరు రావడంలో వైశిష్ట్యము ఉన్నది. కాబట్టి మిగతా భాగాన్ని తరువాత వీడియోలో మీరు దయచేసి శ్రద్ధగా వింటారని ఆశిస్తూ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.